మరి మీకు హెల్త్ బాగోనప్పుడు ఎవరు చూసుకుంటారు ఇక్కడ ఉన్నప్పుడు? మీ చుట్టాలు కానీ?
నా తండ్రి ఏసున్నాడురా,
అంటే అవును చూసుకుంటారనుకోండి, దేవుడు ఎట్లా అయినా సరే అందరికీ ఉంటారు.
ఏం వెళ్తే ఏముంటుంది, డల్లుగుంటే
కానీ మామూలుగా దగ్గరుండి ఎవరైనా చూసుకుంటారా? మీ అబ్బాయి కానీ లేదంటే మీ చుట్టాలు కానీ ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
చుట్టాలంటే ఎవరా, అందరు అక్కడ ఉన్నారు. ఇది అక్కడ ఏం నిజం, ఏ నిజం నా ప్రభు నా దగ్గర ఎట్లా అంటారు.
మరి ఒక్కదా?
జనం వచ్చిందనుకో ఇట్లా మోకాలు అంచుకొని వంచుకొని ప్రే చేసుకుంటే అయిపోతుంది.
అంటే మీరు ఒక్కళ్ళే ఇక్కడ ఉంటారా?
ఏ ఎవరైనా ఉంచుకుంటావా అంది? ఆ టైపు కాదు బేబీ. ఒకటి చెప్తున్నా, ఒక్క లవ్ మ్యారేజ్ చేసుకొని కళ్ళ పెట్టుకునే చాలు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఎసను ఆ తత్వం నాకు లేదు, ఆ గుణం నాకు క్యారెక్టర్ లేదు. ఎంతట్లో అంతట్లో ఎసను ఒకరిని చేసుకున్నాను లవ్ మ్యారేజ్ చేసి వచ్చాను నా కొడుకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ కాలేజీలు వచ్చిన కాళ్ళు కోరుకున్న వాళ్ళ ఆయన తాగుకుంటూ అమ్మాయిలతో ఎంజాయ్ చేస్తున్నా, అది పద్ధతే? ఇప్పుడు చెప్తున్నా, వాళ్ళ ఆయన కోర్టు ఉన్నాయి జ్యోతి రామా అంటే రానా చూడాలనిపిస్తామని జ్యోతి, నీ కొడుకు దాచిపెట్టాను జ్యోతి అంటే, నువ్వు వాళ్ళు దేవుడు ఇచ్చిన బిడ్డ, ప్రభుచ్చిన బిడ్డ, వానితోనే కూతు. మన నైట్ మూడు గంటలకు లేచాను రా, పద్దెనిమిదికి పడుకున్నాను, ఏదో తినేసి పడుకున్నాను, ఇంట్లో ఉన్నాను కదా, తిని పడుకున్నా.
ఉమ్, ఆ,
అంత త్వరగా లేపుతాడు అనుకోలేదు నా ప్రభు.
ఉమ్,
అతనితో మాట్లాడుకున్న పడుకున్నాను. మూడు గంటలు లేపారు, బాత్రూమ్కి వెళ్ళేసి ప్రే చేసుకొని పడుకున్నా.
ఉమ్,
మన బాబు ఎదురు కూర్చున్నాడు నా పక్కన కలువలో, నా బాబు ఇక్కడ కూర్చున్నాడు, నా సారు సత్యనారాయణ లెక్చరర్ గారు ఇక్కడ కూర్చున్నాడు, వాని పాపను ఎత్తుకొని కూర్చొని నాకు కూర్చున్నాడు, ఆయనతో నాకు కూర్చునిచ్చాడు.
ఉమ్,
అలాంటి ప్రభు నాకు దేవుడికి గొప్ప కార్యం చేస్తున్నంటే దేని కూడా అతనే రావాలని కోరుకుంటున్నా. అతను మంచి వ్యక్తి, చెడుగానిలే.
ఉమ్,
కాలేజీ లెక్చరర్ గారు వాడు కాలేజీ బంద్ చేసుకుంటా అమ్మాయిలతో తిరుగుకుంటే తప్పారేట.
తప్పే.
ఏ వాళ్ళు ప్రతి ఒక్కరు బాగుండాలి, ప్రతి ఒక్కరు మంచి బాగుండాలి. కేసీఆర్ సీఎం గారు కూడా బాగుండాలి, వాళ్ళ కుటుంబం కూడా మంచిగా ఉండాలి. చంద్రబాబు సీఎం గారు ఇంతదాకా నాకు నాగారు ఫోన్ చేసి పొద్దున జ్వరం వచ్చింది జ్యోతి చేసిన కనుక రా జ్యోతి ఇంటి కాటికంటే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది.
ఉమ్,
వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఏనా హీరో వాళ్ళు ఏదైనా ప్రేస్ చేశాను, తగ్గింది వైపు చూడాలనిపిస్తుందా.
ఉమ్.
చేతి నాకు జ్వరం వచ్చిందంటే నాకు ఎంత హ్యాపీ. వాళ్ళు నాన్న అమ్మ అమ్మ అంటాడు నాకు చేతిన హీరో గారు, అమ్మ అఖిల్ గారు కూడా నాకు ఇప్పుడు హీరో నాగార్జున నన్ను కలవేస్తున్నాడు నా ఇంట్లో.
నాగ చైతన్య. ఆహా, ఉమ్, ఉమ్,
పొద్దున వాళ్ళ అమ్మలకు ఫోన్ చేసి, ఏం జ్యోతి పక్కన పిల్లని పడుకున్నా నన్ను కలవించలేదు కానీ నేను జ్యోతి జ్యోతి అని కలుస్తున్నాను జ్యోతి అనేదంటే, తప్పు నాది కాక మీ ఆయన హీరో గారు, నేను మామూలు మనిషిని, హీరోగా ఇష్టపడినాను కానీ వేరే రకంగా మాత్రం లేదక్క అన్న.
ఉమ్, ఉమ్,
ఎంత హ్యాపీ, ఎవరికైనా బాధ ఉంటుంది ఏనా లేదా? మనుషులు ఆయనకు మనం మంచి కుటుంబం, నాగ హీరో అంత మంచి కుటుంబం ఎక్కడ లేదు సినిమా ఇండస్ట్రీలో.
ఉమ్, ఉమ్,
చాలా మంచి కుటుంబం, హెల్పింగ్ నేచర్ మంచిగా ఉంటుంది. ఇంటికాడ జ్యోతి మనం ఫోన్ చేసినప్పుడు, జ్యోతి నువ్వు ఇంటి దాకా మా దగ్గర ఉండవు జ్యోతి, నువ్వు నా దగ్గర ఉంటే మాకు హ్యాపీగా ఉంటుంది జ్యోతి, రేపు వచ్చే నెల ఎంగేజ్మెంట్ ఉంది అఖిల్ గాంధీ సంబంధం ఖాయమైంది, సక్సెస్ వాళ్ళ కుటుంబం కూడా బాగుండాలా, సమంత కూడా పిల్లలు కావాలా.
ఆ, ఉమ్, ఉమ్,
ఒక పాప ఎవతో అని తెలియదని సమంత పేరు చెప్పుకొని ఫోన్ చేసి ఒక్కటే టార్చర్ చేస్తుంది.
ఓ, చెప్పండి ఒకసారి ఆమెకి, ఆమె కనుక ఇప్పుడు చూస్తూ ఉంటుందేమో వీడియో.
ఇష్టం వచ్చిందమ్మా. ఒక బయటలో బయటకు వచ్చినప్పుడు ఎప్పుడన్నా మనసాన్ని బయలకుండా సినిమాకి వెళ్తారా?
ఉమ్.
ప్రతి ఒక్కరికి ఒక పిచ్చి ఉంటుంది మనిషికి వెనక.
ఉమ్.
ఏనన్నా నాకు సినిమా సాధనలో చూడ నాకు ఇష్టం అయిపోయింది, అది కూడా బంద్ చేస్తున్నా.
అవును. ఉమ్.
నాకు ఎందుకంటే ప్రభులో మేము సేవ్ చేసినప్పుడు నాకు చూడకూడదు, అది ఆజ్ఞ, మా ప్రభు మా సతీశన ఆజ్ఞ.
ఉహు. ఉహు.
కానీ చూస్తాము, కానీ కొద్ది కూర్చున్నప్పుడు నా మనసు అంతా దేని మీద ఉంటుంది, సినిమా మీద ఉండదు.
ఉమ్. ఉమ్.
నేను ట్యాక్సీలో కూర్చున్నప్పుడు నా మనసు అంతా ఆయన మీద ఉంటుంది.
ఉమ్.
కానీ పైన వచ్చి పైన మేము పిల్లలు యూత్ కూడా కెమెరా చూడము ఇవ్వడము బ్యాడ్గా మెసేజ్ పెట్టడము టీవీలో నా గురించి లక్షలు సంపాదించుకోవడం కాదు.
ఉమ్.
ఒక అమ్మగా ఒక ఫ్రెండ్గా చెప్పాను నేనండి.
ఉమ్.
ప్రతి పిల్లలు బాగున్నా, ప్రతి తల్లిదండ్రులు కూడా బాగున్నా.
ఉమ్.
పిల్లల్ని వాళ్ళు ఉద్యోగాలు చేసుకొని కష్టపడుతున్నారు, కానీ వాళ్ళ పిల్లల్ని ఎట్లా కన్సల్ట్ చేసుకోవాలో ఎట్లా ప్రతి నా కొడుకు కాలేజీ అని చెప్పుకొని పార్కులో గది లోపలని చేయడం పని చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
కల్లారు వచ్చాను బేబీ. ఏనా మీ వయసు నుంచి ఈ వయసుకు వచ్చా, ఇప్పుడు నా వయసు ఇప్పుడు ఫిఫ్టీ అయింది.
అవును.
ఈరోజు రమకృష్ణ కూడా ఫోన్ చేసింది, మాట్లాడింది, నీ వయసు చాలా బాగుంది జ్యోతి, ఇంటర్వ్యూ మంచిగా ఇచ్చారు, చాలా బాగుంది, నువ్వు షూటింగ్లో అవకాశం చేయాలి జ్యోతి అని అడిగింది.
ఉమ్. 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 ఉమ్.
చాలా హ్యాపీ. నోరు మంచిగా ఉంటే ఊరు మంచిది. ఇంత పెద్ద హైదరాబాద్లో ఒక కాది బతకగలుగుతుందా? నేను బతుకున్నా, అది ప్రభు నా తోడున్నాడు, తప్పు ఏం తల వంచను, ఎదురింటి మూడు పనులు పోడు నాకు అవసరం లేదు, I don't care.
అంతే. um.
ఏనా నన్ను తిన్నావని ఎవరు అడగరు, ఆ ప్రభుకి ఎరక నాకు ఎరక. ఏనా
సినిమాల వాళ్ళతో కూడా ఈ మధ్య బాగానే కలుస్తున్నారు, అలాగే చాలా మందితో మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి కూడా ఇష్టం ఉంది మేము మీరు రావాలి అని చెప్పి. మరి ఏమన్నా సినిమాల్లో చేసే అవకాశం ఉందా?
చేస్తాను, తప్పేముంది, డబ్బులు కొరకు చేస్తానమ్మా, డబ్బులు కొరకు చేస్తా.
చేస్తారా? ఉమ్.
లక్ష్మి, మీ అమ్మ నాన్న బాగున్నారా?
ఆ, చెప్పండి. ఆ, బాగున్నారు.
ఒక విషయం ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఏమనుకోద్దండి.
ఆ.
ప్రతి ఒక్కరికి ప్రతి దేవుడు ఉండొచ్చు. నేను పరమేశ్వరుని బిడ్డని, శివుని బిడ్డని, మా కులదేవుడు.
ఉమ్.
నాకు ఏ రోజు చిన్నప్పటి నుంచి ఆయన లీలలు అంటే చాలా ఇష్టము.
ఉమ్.
కానీ నాకు దేవుని కళ్ళారా వచ్చాను. లక్ష్మి, ఇట్లా ఒక ఐదేళ్ళ కిందట ఇట్లనే రామంతపూర్ చర్చి కాడికి పోయి పండుకున్నాను రా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది గ్రౌండ్లో ఎవరున్నా చూడ చూడలేరా. అది పట్టపగులు పన్నెండున్నర టైంలో ఆడ టేబుల్స్ ఉంటాయి.
ఆ.
అప్పుడు నాకు ట్వంటీ రూపీస్ ఉన్నాను, డ్యూటీ చేసుకొని వచ్చి పడుకున్నాను.
ఉమ్.
ట్వంటీ రూపీస్ ఉన్నాను, ఆడ పోయి ప్రేయర్ చేసుకొని పడుకున్నాను. ఒక అతను ఎవరో కాదు, దేవుడే ప్రభు చేశాడు.
ఉమ్.
పన్నెండు రియల్ చెప్తున్నా, గంగ పెట్టుకొని చెప్తున్నా, అబద్ధం కాదు నాన్న.
ఆ.
ఆడ గ్రౌండ్లో ఎవరు లేరా, చూడలేదు. పొరుడు ఉన్నాడు, హైట్ ఉన్నాడు, కొద్దిగా హైట్ ఒక తగ్గించాడండి.
ఉమ్.
ఎందుకంటే ప్రభు రూపము ఇట్లా సంచి చేసుకున్నాడు, ఇట్లా కట్ట పట్టుకుని వచ్చాడు. నేను టేబుల్ మీద ఉన్నాను, పడుకున్నాను. ఫుల్ నాకు నిద్రపోయి నైట్ అంతా మేలుకున్నాను కదా, పడుకున్నాను.
ఉమ్.
కిందకు నిలబడి అమ్మా అమ్మా అన్నాడు. అది ఎవరో నాకు తెలియదు, పెద్దవాళ్ళంటే ఎవరైనా సరే ఇష్టం, అది ఇష్టం ప్రాణం ఎవరైనా సరే అనుకొని లేచాను.
ఉమ్.
ఇట్లనే అనుకుంటా, ఏం తాతయ్య నాకే తెలవని వెళ్ళలేదు పో తాతయ్య అన్న. మళ్ళీ పడుకున్నాను రా, మళ్ళీ పడుకున్నా. ఈ తాతని చూసినా ఎక్కడో వచ్చినట్టు మళ్ళీ లేచాను. పైకి మాత్రం అవతారం వేరే ఉంది, కింద కాలు చూసి ఇంత పొడవునేరా, ఇంత పొడవునే కాలు తెల్లనే.
ఆడికి కూర్చొని ఇటు కూర్చొని ఏం తాతయ్య పైకి మాత్రం అంటున్నావు, కింద మాత్రం అంత తెలియని కాళ్ళు తాతయ్య అనుకొని మళ్ళీ నిద్రపోయినారా. ఒక విషయం చెప్తున్నా, మళ్ళీ అటు నుంచి వచ్చి నా తలకాడ తలకాడ కాళ్ళు టేబుల్ మీద కూర్చున్నాడు.
ఉమ్, ఉమ్,
అంతకుముందు ఒక ముసలామె చెప్పిందా ఈ విషయం చెప్పిందా.
ఆ,
అంతకుముందు ఒక వరంగల్ వరంగల్ నల్గొండ అంట, ఒకటే కొడుకు అంట, కొడుకు కొట్టిందని ట్రైన్లో వచ్చిందంట ఆమె, పెద్ద ఆమె, మా అమ్మ కంటే పెద్ద వయసు ఆమె, ఓల్డ్ మ్యాన్, ఆమెకు ఎయిట్ ఫైవ్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
నైట్ డ్యూటీలో చేసినప్పుడు ఆడ అనుకున్నాం కదా, ఆడ పోయి ఆమెకు బయటికి కట్టబట్టుకొని లేలేక అమ్మ బాత్రూమ్ ఎక్కడ చూపిమ్మా అనింది. అమ్మ అంటే నాకు ఎవరైనా ప్రాణమే కదా, ఆమె అమ్మలాగా తెలుగుంది ముసలామె కదా, ఆమె పడుకు పడుకు పడుకున్నా.
ఉమ్,
అమ్మ నన్ను ఇటు లేపి అమ్మ నన్ను బాత్రూమ్ తీసుకెళ్ళమ్మ ఎక్కడ లేపి, అప్పుడు దాకా నా పేరు కూడా చెప్పలేరా.
ఉమ్,
బాత్రూమ్ తీసుకొచ్చి వస్తేప్పుడు thank you Jyothamma. అప్పుడు ఆ శాఖలో ఎంత శాఖ ఏందిరా, నీకు నీ కొడుకు నవీన్ కంటే నీకు ఇష్టం కదా, నీ ప్రభు అంటే ఇష్టం కదా జ్యోతి, రాతంతా ప్రభు నాకు చేపకూర రొట్టె తినిపించారు జ్యోతి, ట్రైన్ వచ్చాను, నీ కొడుకుని ఎట్లా చూసుకుంటాను అన్న పడుతున్నావు కదా, బాధపడుతున్నాను జ్యోతి, నీకు సంతోషం అంటే నీకు అంత ప్రాణం కదా జ్యోతి.
ఉమ్,
ఆ నిద్రమోపులో ఎక్కడ పోతారా, నీరంతా పుసుక్కనింది. ఆమె చెప్పి మాట్లాడినా ఐదు గంటలకు ఆమె వెళ్ళిపోయింది, ఆమె అక్కడ వెళ్ళిపోయింది, నేను పడుకున్నా లేదు, నేను తెల్లవారు అని చెప్పినాక ఇలా జరిగిందా.
ఉమ్, ఉమ్, ఉమ్,
దేవుడు నాకు అడుగు ఆమె చెప్పింది గుర్తు చేసుకొని కాలు మొక్కుదపై మాయమైపోయినట్లు. అంత నిమ్మపూలు వేసి పిచ్చుకుక్కలా ఇంకా తాతయ్య తాతయ్య అని తిరిగి అప్పుడే పాస్టర్ వాళ్ళ బ్రదర్స్ వచ్చారు, ఆ ఉప్పలు చేసినాం కదా వచ్చారు.
ఉమ్,
ఏం జ్యోతి మాట చెప్తున్నావు జ్యోతి ఏంటంటే అంటే లేదన్నా పాస్టర్ అంటే ఒక తాత వచ్చాడంటే ఎంత పుణ్యం చేసుకున్న జ్యోతి, నీ దగ్గరకు దేవుడే వచ్చాడు కదా జ్యోతి అన్నాడు. ఏమొచ్చాడో పోనా కాలు మొక్కించుకోపోయినాడు అన్నాడు. అదన్నా కొత్త భాగ్యం కదా జ్యోతమ్మ అన్నాడు.
ఉమ్,
పదమ్మా ఇంటికాడ పదా తిన్న పదని అన్నం పెట్టినాడు, తినిపించుకున్నాడు, చాలా హ్యాపీ. కానీ దేవుడు నన్ను వాడుకుంటున్నాడు, ఈ సమాజం కొరకు నన్ను వాడుకున్నాడు. ప్రతి ఒక్కరు ప్రభు నమ్ముకోవాలని కోరుకున్నాను, బలవంతకాలం చేయట్లేదు.
ఉమ్,
ప్రభు రాక సమీపం ఉంది, ఎవరైనా సరే ఆయన ఎప్పుడు వచ్చేది మాత్రం చెప్పలేదు, చూపించాడు.
ఉమ్, ఉమ్.
ఏనా
మీ అబ్బాయి అంటే బాగా ఇష్టం కదా, సో మరి రోజు ఫోన్ చేస్తుంటారా?
డైలీ ఫోన్ చేస్తున్నాను, ఎందుకు ఎందుకే నీ వచ్చిందా?
అవునా? ఆ, ఓకే, నార్మల్గా. సో మరి మరి మీ అబ్బాయి ఎప్పుడైనా మీ దగ్గరికి వస్తుంటాడా చూస్తానికి, లేకపోతే మీరే వెళ్తుంటారా అక్కడికి?
నేను వెళ్ళాలరా బండి ఏదైనా చూసుకొని.
మీరే వెళ్తుంటారా?
బర్త్డే కూడా మన పోయిన సంవత్సరం బర్త్డే అయింది, ఆగస్ట్ పదహైదు బర్త్డే అయింది.
ఆగస్ట్ పదిహేనున.
మా అమ్మ చనిపోయిన ఆ రోజు ఆ రోజు పుట్టాడు మా బాబు.
ఓకే.
బర్త్డేకి అమ్మ నువ్వు రావాల్సి అసలేమో, నేను బట్టలు తీసుకున్నాను, నువ్వు హ్యాపీ ఉన్నామ్మా, నువ్వు వస్తే మళ్ళీ అందరికీ గోలు గోలు మీ మీదకి వస్తారు, మనం నువ్వు నైన్తో టైం చెప్పారు.
ఉమ్,
చాలా హ్యాపీ. అలా బంగారం కొడుకు నీ ఒక లైఫ్ చేయాలని కోరుకు.
ఉమ్,
ఏనన్నా ఒక్క రూపాయి కన్న కొడుకు పెట్టలేదు, ఎంత బాధపడుతున్నావు.
ఉమ్.
కన్న తల్లి చనిపోయినా నువ్వు నీకు తల్లి బతుకుని కూడా చనిపోయింది చెప్తే నువ్వు ఎంత ఫీల్ అవుతావు లక్ష్మి?
అవును.
కన్న కొడుకు అన్నాడు నిలబెట్టి బట్టలు సంత ఎసాను. నా కొడుకు బంగాళకున్నాడు, వాని కాలు కడిగి నీళ్ళు వానికి ఒక్క రూపాయి కొట్టలేదు.
ఉమ్,
ఎంత కష్టపడుతున్నా ఎంత బాధపడుతున్నా ఆ ప్రభుకెరక నాకెరక, తప్పు ఏం తల ఉంచను ఏనన్నా.
ఉమ్, అంతే.
సాపి పోలీసు వాళ్ళు డ్యూటీలో డ్యూటీలో సిగ్నల్ దగ్గర ఉన్న సాపి జామెత్తున్నాయి.
ఉమ్,
ప్రతి ఒక్కరు మంచిగా ఉన్నా. ప్రతి ఎస్పీ గారు మా డీజీపీ మహేంద్ర సార్ ఫోన్ చేస్తున్నాడు. ఆయన ఇప్పుడు అమెరికాకి దానికి ఇంటర్వ్యూకి వెళ్ళారు. సక్సెస్. నేను ఫోన్ చేసి ఏమమ్మా చెల్లెమ్మ ఎలా ఉన్నావమ్మా, ఆయన డీజీపీ మా డీజీపీ నాన్న చెల్లెమ్మ ఎలా ఉన్నావమ్మా, జ్యోతి బాగున్నావా, తిన్నావా లేదా ఎంత అడిగాడు.
ఆ,
నోరు మంచిగుంటే ఊరంతా మంచిగుంటే ఎసాను.
అవును.
చెన్నై నుంచి ఇక్కడ తురుకు అబ్బాయి ఫోన్ చేసి పొద్దున్న లేచాను, ప్రే చేసుకున్నాను, బైబిల్ చేసుకున్నాను, కొద్దిగా అట్నే అనుకున్నాను రా, అట్నే అనుకున్నా.
ఆ, ఉమ్,
ఫోన్ చేసి ఎత్తా, సడన్గా ఎవరు అనుకుని ఎత్తాను.
ఉమ్,
యాక్చువల్లీ ఎత్తాను నేను. మా సత్యసేన పాస్టర్ చర్చి పాస్టర్ కలటి సతీష్ వారు పాస్టర్ ఫోన్ చేసి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు, చాలా హ్యాపీ అయినా అందరూ ఆయన కోటి మంది జవాబు చెప్తున్నారు, సాక్ష్యం చెప్తున్నారు, అందరూ బాగున్నాను కోరుకున్నా అయినా అని ఆ అబ్బాయి ఫోన్ చేసి అమ్మా నాకు పుట్టినరోజు అమ్మా, సారీ అమ్మా పొద్దున్న చేసిన అనుకో నువ్వు బ్లెస్ చేసేయమ్మా అడిగాడు.
ఉమ్, ఉమ్,
ఇంటర్వ్యూకి పోతున్నాను, ఓ బ్లెస్ చేసే బాబు అంటే ఈ పిల్లలు ఎవరో నాకు తెలియదు, నాతో అడుగుతున్నా అంటే నాకు ఎంత డల్ కూడా కొద్దిగా ఆ పిల్లలు అమ్మ అంటే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తారా ఏనా.
ఉమ్, అవును.
నువ్వు ఇప్పుడు నన్ను వచ్చావు అమ్మ అంటే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తా ఎసాను కన్న తల్లిగా హ్యాపీ అలా గర్ల్స్ అంటే.
ఉమ్.
కానీ నాకు ఒకటే మొగను కన్నా చాలా హ్యాపీ, నా కొడుకు మొగోళ్ళకి పోతున్నాడు.
సో మరి ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదండి.
ఏయ్ ఎలా అయితే ఎవరు గోల వాళ్ళు కొడుకున్నా నాకు అవసరం లేదా.
అవునా?
జగన్ గారు గెలవాలని కోరుకున్నాను, కానీ ఆ పద్ధతి ఏమో నాకు తెలియదు.
ఉమ్.
ఇప్పుడు pawan kalyan కూడా గెలవాలని కోరుకున్నా, మెజార్టీ ప్రకారం అదేమి
మరి ఎవరు మీరు ఎక్కువ మద్దతు ఎవరికి ఇస్తారు? జగన్ గారికి ఇస్తారా లేకపోతే pawan kalyan గారికి ఇస్తారా?
ఈ కన్ను ఇష్టమా ఈ కన్ను ఇష్టమా ఈ కన్ను ఇష్టమా ఏ కన్ను వచ్చుకుంటావు అలా ఆబా అయ్యే మాస్టర్లే మాయమ్మనే అబ్బో నువ్వు నాకేం పెట్టా నీకేం పెట్టలే ఆ ప్రభు చిత్తం.
అలానే ఒక్కటే ఓటు ఉంటుంది కదా. ఉమ్, ఉమ్,
మీరు నీట్గా అది ఇది చేస్తుకోనండి, అది గెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
నీట్గా పవిత్రంగా పైన పట్టణం లోపల ఉంటాను ఎక్కకండి.
ఉమ్,
ప్రజాసేవ, ప్రజలు మారాలా, ప్రతి ఒక్కరు బాగుండాలా.
ఉమ్,
ప్రభు రాక సమీపంది. నిన్న జగన్ pawan kalyan కూడా ఫోన్ చేసి అక్క నా పాటలు కావాలక్క, నా పాటలు చేయరక్క అంటే చేస్తున్నాం, కాదనిలే చేస్తాను పక్క తమ్ముడు కాదు కదా, మనకి ఇద్దరు కొడుకులు కదా, చేస్తాను.
ఉమ్, ఉమ్,
pawan kalyan అంటే మెగాస్టార్ pawan kalyan కాబట్టి చేస్తాను, గెలిపిస్తాను, గెలుస్తాడు కూడా పక్కా.
ఉమ్, ఉమ్. pawan kalyan గారు గెలుస్తారు. ఉమ్, ఉమ్, ఉమ్,
మైహోనా కానీ గెలవాలనుకుంటున్నాను. అబ్బాయి ఏమన్నా కొద్దిగా ఏమైనా హెల్ప్ చేసావా అని అనుకున్నా, ఎందుకంటే నాకు ఎవరు ఇంతకు హెల్ప్ చేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటే బాధపడుతున్నాను, పైన పట్టాలని లోపల పెట్టడం కాదు, ఒకరు హెల్పింగ్ నేచర్, ఒకరు కోరుకు ఏనన్నా పోయేటప్పుడు వచ్చినప్పుడు ఏం తీసుకొస్తాం, పోయేటప్పుడు ఏం తీసుకుపోతాం, ఏం రాదు.
ఉమ్, ఉమ్. ఏం లేదు. ఉమ్,
పోయినప్పుడు నరకానికి పోతాం, స్వర్గానికి పోతాం. చేసిన పాపం చేసిన శిక్ష పైన అన్ని లెక్కలు ఉన్నాయి ఏనన్నా.
అవును.